ఇక ఏప్రిల్ ఇరవై నాలుగున బూనేటి చాణక్య అరెస్టు కాగా ఏప్రిల్ ఇరవై ఐదున సజ్జల శ్రీధర్ రెడ్డి అరెస్టు అయ్యారు. మే ఎనిమిదిన ధనుంజయారెడ్డి, జగన్ ఓఎస్డీ కృష్ణమోహన్ రెడ్డి ఇళ్లలో సిట్ సోదాలు చేసింది. అటు లిక్కర్ స్కామ్ కేసులో ఈడీ ఎంట్రీ ఇచ్చింది. కేసు వివరాలను కోరింది. ఇక మే పదహారున ధనుంజయారెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి అరెస్ట్ కాగా జూన్ పద్దెనిమిదిన బెంగళూరు వెళ్లి చెవిరెడ్డి వెంకటేష్ నాయుడిని అరెస్ట్ చేసింది. మిథున్ రెడ్డికి హైకోర్టులో ఊరట దక్కకపోవడంతో సుప్రీంకోర్టుకెళ్లారు. అక్కడ కూడా ఊరట దక్కలేదు. దీంతో మిథున్ రెడ్డి అరెస్టుకి ఈ నెల పద్దెనిమిదిన ఏసీబీ కోర్టులో సిట్ పిటిషన్ దాఖలు చేసింది. ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో నిన్న మిథున్ రెడ్డిని విచారించిన సిట్ విజయవాడ ఏసీబీ కోర్టులో ఛార్జిషీట్ వేసింది. ఛార్జిషీట్లో రెండు వందల అరవై ఎనిమిది మందిని సాక్షులుగా తెలిపింది. అరవై రెండు కోట్లు సీజ్ చేసినట్లు ఛార్జ్షీట్లో వెల్లడించింది. మొదట ఏసీబీ కోర్టు జడ్జికి ఇచ్చేందుకు ఇంటికి వెళ్లిన సిట్ అధికారులు జడ్జ్ అందుబాటులో లేకపోవడంతో కోర్టులో అందజేశారు. ఇరవై రోజుల్లో అనుబంధ ఛార్జిషీట్ దాఖలు చేయనున్నట్టు సిట్ తెలిపింది. ఈ కేసులో ఇప్పటి వరకు మొత్తం నలభై మందిని నిందితులుగా చేర్చారు. పదకొండు మందిని అరెస్ట్ చేశారు. రెండు వందల ఇరవై మందిని ప్రశ్నించారు. నిందితుల్లో ఏ వన్ గా Kasireddy Rajasekhar Reddy, A two Donthireddy Vasudeva Reddy, A త్రీగా Dodda Venkata Satyaprasad, A four Peddireddy Mithun Reddy, A five మాజీ M P V Vijayasai Reddy, A six గా సజ్జల శ్రీధర్ రెడ్డి, ఏ సెవెన్ గా ముప్పిడి అవినాష్ రెడ్డి, ఏ ఎయిట్ గా బూనేటి చాణక్య, ఏ నైన్ గా తుకేకుల ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డి, ఏ టెన్ గా ఎస్కే సైఫ్ అహ్మద్ ఉన్నారు. అటు వైసీపీ నేతలు మిథున్ రెడ్డి అరెస్టును ఖండిస్తున్నారు. ఏపీలో జరుగుతున్నది సుపరిపాలన కాదని అరాచక పాలన అని ధ్వజమెత్తారు. టీడీపీ కక్షపూరిత పాలన చేస్తుందని, ప్రశ్నిస్తే అరెస్టులు చేస్తున్నారని ఫైర్ అయ్యారు. లిక్కర్ స్కామ్ కేసును తెరపైకి తీసుకువచ్చి అనేక మందిని అరెస్ట్ చేయాలని చూస్తున్నారని ఆరోపించారు.
Mithun Reddy ఎంపీ గారిని లిక్కర్ కేసులో ఈరోజు ఒక గంట క్రితం అక్రమమైనటువంటి అరెస్ట్ చేయడం పూర్తిగా ఈ ప్రభుత్వం యొక్క అప్రజాస్వామికమైన చర్యలకు ఇది పరాకాష్ట. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి chandrababu నాయుడు గారు ఒకే ఒక లక్ష్యం పెట్టుకున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారికి చాలా ప్రధానంగా నమ్మకంగా విశ్వాసంగా ఉంటారో, బలమైనటువంటి నాయకత్వం ఉంటుందో వాళ్ళందరినీ కొన్ని పేర్లు సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి అవమానాలు చేయడము, జైళ్ళకు పంపడము, బెయిల్ రాకుండా ఆపే ప్రయత్నం చేయడం, కక్ష సాధించే ప్రయత్నం చేయడం, మానసికంగా వాళ్ళను శారీరకంగా వేధించే ప్రయత్నంలో భాగమే ఈరోజు మిథున్ రెడ్డి అరెస్ట్ కూడా. ఇప్పుడు వరకు లిక్కర్కు సంబంధించిన కేసులో దాదాపుగా ఏ ఆరు మందినో ఏడు మందినో అరెస్ట్ చేసినప్పటికీ ఈ కేసుకు సంబంధించి ఒక్క రూపాయిని కూడా వాళ్ళు డబ్బు సిట్ అధికారులు పట్టుకునేది కానీ, ఒక్క రూపాయి డబ్బును సీజ్ చేసినది కానీ, ఒక సరైనటువంటి సాక్ష్యాన్ని ఆధారాన్ని సేకరించినది కానీ లేదు. కేవలం ప్రభుత్వ ఉద్యోగులుగా ఉండబడే చిన్న ఉద్యోగస్తులు ఇద్దరు ముగ్గురిని బెదిరించి వాళ్ళ మీద ఒత్తిడి చేసి దౌర్జన్యం చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క అధికారాన్ని వాళ్ళ మీద రుద్ది వాళ్ళతో తప్పుడు స్టేట్మెంట్ తీసుకొని ఆ ఆధారంగా ధనుంజయ రెడ్డి అంటారు, తర్వాత ఇంకొకరు అంటారు, కసిరెడ్డి, తర్వాత తిరుపతి మాజీ ఎమ్మెల్యే, చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే గారిని ఇట్లా అందరినీ వరుస పెట్టి అరెస్ట్ చేసే కార్యక్రమం చేస్తున్నారు.
ఈరోజు మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ఎంత దారుణమైనటువంటి విషయం అంటే, మిథున్ రెడ్డి గారు ఒక మంచి లీడర్. వైఎస్ఆర్సీపీ మొదటి నుంచి కూడా తను చిత్తూరు జిల్లాలో chandrababu నాయుడు గారికి పోటీగా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా వీళ్ళ ఫ్యామిలీ మొదటి నుంచి కూడా కాంగ్రెస్ కానీ అదేవిధంగా వైఎస్ఆర్సీపీకి కానీ ఒక గట్టి లీడర్గా మిథు మిథున్ రెడ్డి గారు కానీ అదేవిధంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కానీ చిత్తూరు జిల్లాలో chandrababu నాయుడిని నియంత్రించినటువంటి రోజులను కూడా మనం చూస్తున్నాం. ఏ రోజు కూడా చిత్తూరు జిల్లాలో వైఎస్ఆర్సీపీలో కానీ కాంగ్రెస్లో కానీ టీడీపీ మొన్నటి ఎన్నికల్లో తప్ప ఏ రోజు కూడా chandrababu నాయుడు గారు చిత్తూరు జిల్లాలో ఆయన ప్రభావం చూపించింది కూడా అలా. పెద్దిరెడ్డి గారు మొదటి నుంచి కూడా కాంగ్రెస్లో కానీ వైఎస్ఆర్సీపీలో కానీ ఒక మంచి లీడర్గా కూడా నిలబడడం కూడా జరిగింది. అట్లాంటి ఫ్యామిలీలో ఉన్నటువంటి మిథున్ రెడ్డి గారిని ఈరోజు అక్రమంగా అరెస్ట్ చేయడం కూడా మనం చూసినాం. ఇలాంటి పరిస్థితుల్ని గడిచిన పదమూడు నెలలుగా మనం చూస్తా ఉన్నాం. ప్రజల తరపున పోరాడుతున్నటువంటి వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి లీడర్స్ అందరినీ కూడా, స్టేట్ లీడర్స్ని కానీ జిల్లాల్లో ఉండే లీడర్స్ని కానీ ప్రతి ఒక్కరి మీద కూడా ఏదో ఒక కేసు పెట్టి నిర్బంధించి అరెస్ట్ చేయడం, అందరితో ఆగరు. మళ్ళా వాళ్ళకి ఎక్కడ ఒక నెల రోజుల లోపల బెయిల్ వస్తుందన్న ఆలోచనతో రకరకాల కేసులు ఒక్కొక్కరి మీద పది కేసులు, పదిహేను, ఇరవై కేసుల దాకా పెట్టి ఒక్కొక్క దాని మీద పీటీ వారెంట్ మీద మళ్ళా వాళ్ళని రిమాండ్లోకి తీసుకోవడం, ఈ విధంగా నెలల తరబడి ప్రతి లీడర్ని కూడా జైళ్ళలో పెట్టి వారందరినీ కూడా ఇబ్బంది పెడుతున్నటువంటి తీరు ఈరోజు ప్రజలందరూ కూడా అసహించుకుంటా ఉన్నారు. తప్పకుండా మీ ఇచ్చే హామీలన్నీ కూడా నెరవేర్చేంత వరకు వైఎస్ఆర్సీపీ ప్రజల పక్షాన్ని నుండి పోరాడుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ఒకటే చెప్తారు, మీరు వెనకడుగు వేయొద్దు, ఏమైనా కానీ కూటమి ప్రభుత్వం ఏం చేసినా కూడా మనం ధైర్యంగా ప్రజల పక్షాన్ని పోరాడాలా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాకు పిలుపునిస్తా ఉన్నారు. తప్పకుండా రాబోయే రోజుల్లో మీరు ఎన్ని అక్రమ అరెస్టులు చేసినా కూడా తప్పకుండా ప్రజల పక్షాన్ని ముందుండి పోరాడుతుంది వైఎస్ఆర్సీపీని మాత్రం తెలియదు.
ఈ రోజున chandrababu నాయుడు గారి నాయకత్వంలో నడుస్తున్న ఈ కూటమి ప్రభుత్వం మరొకసారి కక్ష సాధింపు చర్యల్ని తారాస్థాయికి తీసుకెళ్తుంది. పార్లమెంట్ సభ్యుడు మూడు సార్లు గెలిచిన మిథున్ రెడ్డి గారిని అక్రమంగా అరెస్ట్ చేసి, కేసులు పెట్టడమే కాదు, అక్రమంగా అరెస్ట్ చేసి ఎక్కడా లేని ఎటువంటి అపవాదు లేని లిక్కర్ స్కామ్ లిక్కర్ స్కామ్ అని గత సంవత్సరం నుంచి అభూత కల్పన కల్పిస్తూ అధికారులను బెదిరిస్తూ వాళ్ళని సస్పెండ్ చేస్తాం, డిస్మిస్ చేస్తామని వాళ్ళ చేత ఇష్టం వచ్చిన అభియోగాలు నమోదు చేస్తూ ఇప్పటికే చూసాం, సీనియర్ ఆఫీసర్లు ధనంజయ రెడ్డి గారు లేదు కృష్ణమోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు, అనేక మంది వ్యక్తుల్ని అరెస్ట్ చేశారు. మరి గత రెండు మూడు నెలల నుంచి చెప్పుకుంటూ వస్తూ మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలి, ఎట్టన్నా ఆయన్ని కటకటాల వెనక్కి పంపించాలి, తద్వారా వైఎస్ఆర్సీపీ క్యాడర్లో ఏమన్నా భయం సృష్టించాలి అనే ఒక ఆలోచనతో ఈ రోజున ఇటువంటి చర్యలు చేపట్టారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. కడిగిన ఆణిముత్యంలాగా బయటకు వస్తాడు మిథున్ రెడ్డి గారు ఖచ్చితంగా. ఎందుకంటే అక్కడ స్కామే లేదు, ఇదంతా అభూత కల్పనని కాలక్రమేణా ప్రజలకి తెలుస్తుంది. కేవలం తాము ఏ చర్యలు చేపట్టట్లేదు, ప్రజలకి మేలు చేయట్లేదు, ప్రజల్లో తిరుగుబాటు రాబోతుంది, జగన్మోహన్ రెడ్డి గారి సభలకి విపరీతంగా జనం వస్తున్నారని నాయకుల్ని బెదిరించడానికి ఈ రోజున మరోసారి మిథున్ రెడ్డి గారి అరెస్ట్ చేశారు. ఎవరు?